అన్నా నమస్తే అన్నా నువ్వంటే నాకు ఎంతో పిచ్చో నాకు ఇంకా జగనన్న అంటే నర నరాల్లో ఇమిడిపోయిందన్నా నేను ఒక వికలాంగుణ్ణి నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడన్నా వికలాంగులే నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నాది అన్న అన్నా మేము ఇద్దరం చదువుకునేమన్నా మేము మన్ననే మేము టెట్టు కూడా క్వాలిఫై అయినాము మాకు ఇద్దరు వికలాంగం మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నామన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందింది అన్న చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్నా మన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసానన్నా నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రానికి గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో తిగితే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా జగన్ అన్న అన్నా నేను మీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న ఒక్క డైలాగ్ చెప్తున్నా మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు చేయం ప్రతి ఒక్క పేద ఉంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఏమకు ప్రతి దాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నా మిమ్మల్గన్ అన్నా పేరేం పేరు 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 అన్నా నా పేరు ప్రసాద్ అన్న సావిత్రి ప్రసాద్ మిట్టఫుల్ అన్నా నాది థ్యాంక్ యూ ప్రసాద్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ఒక్క ఫోటో హలో అన్నా నమస్తే చెప్పండి అన్నా చెప్పండి ఇక్కడ కొంచెం పేరు చెప్పి చెప్పండి నమస్తే అన్నా